जहां तुमने चेहरे से आंचल हटाया, वहां अहले दिल का तमाशा बनाया। खुदा के लिए हम पे डोरे न डालो, हमें जिंदा रहने दो ऐ हुस्न वालो। काली काली जुल्फों के फंदे न डालो, काली काली जुल्फों के फंदे न डालो। जहां तुमने चेहरे से आंचल हटाया, वहां अहले दिल का तमाशा बनाया। खुदा के लिए हम पे डोरे न डालो, हमें जिंदा रहने दो ऐ हुस्न वालो।
మరి వెల్దుర్తిలో మనము ప్రస్తుతము ఆ మసీద్ దగ్గర ఉన్నటువంటి ఆ పీర్ల సావిడి దగ్గర ఉన్నాము.
काली काली जुल्फों के
మరి పీర్లు ఎన్నో
పెద్ద పీర్ల సార్.
फंदे न।
పురాతనమైనవి, పెద్ద పీర్లు ఇవి. అప్పుడు మరి దశరథ రామరెడ్డి గారి ఆ, గ్రామ పెద్దలు దశరథ రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ- ఆ పీర్ల సావిడి ఇవన్నీ కార్యక్రమం అప్పుడు నడుస్తున్నవి. మరి ఇక్కడ ఏమేం పీర్లు ఉన్నాయో ఇక్కడ కనుక్కుందాము. ఆ అస్సలాము అలైకుం అండి.
వాలేకుమ్ సలాం.
ఇప్పుడు ఏమేం పీర్లు ఉన్నాయో కొద్దిగా మాకు చెప్పండి.
ఈయన భారీ మామ్ మౌలాలి సాహెబు, అలీ అక్బర్, బి ఫాతిమా, హసేను, హుసేను, అలీ అక్బరు, చాంద్ మాము, దస్తగిరి సాహెబ్.
మరి ఇన్ని రకాల పీర్లతో మరి ఇక్కడ ప్రజలకు వారి యొక్క కోరికలను ఎప్పుడు తీరుస్తూ మరి ప్రతి సంవత్సరం వాళ్ళ కోరికలు ఇక్కడికి వచ్చి విన్నవించుకొని మరి ఈ రోజు చివరి రోజు, మరి ఈ సంవత్సరానికి చివరి రోజు మరి పీర్లను తీసుకెళ్లి ఏటికి తీసుకెళ్ళడానికి రెడీ అవుతున్నారు. మరి ఈ భక్తులు వాళ్ళ కోరికలు తీర్చుకొని మరి వచ్చే సంవత్సరం కల్లా వాళ్ళకు కలిగినటువంటి బాధలు తీరిపోయి, అలాగే వాళ్ళకు ఒకవేళ పిల్లలు కలగని వాళ్ళకు పిల్లలు కలగడము, వాళ్ళ అప్పులు తీరడము, వాళ్ళ బాధలు తీరడము, వచ్చే సంవత్సరం కల్లా మాకు మంచిగా చూడండి అని చెప్పి భక్తాదులందరూ వాళ్ళ కోరికలు తీర్చ అడగడం జరిగింది. మరి వచ్చే సంవత్సరం కల్లా మళ్ళా పీర్లు మొదలయ్యే లోపు వాళ్ళ కోరికలు తీరితే భక్తులు వాళ్ళందరికీ మరి ఈ విధంగా ఆ ఛత్రీలు, వెండివి అన్ని కూడా చేపించి ఆ, చేయడం జరుగుతుంది.
గుర్రాలు
మరి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కార్యక్రమం చేస్తున్నారు?
గత మా తాతల కాలం నుండి జరుగుతుంది.
తాత తాతల కాలం నుంచి.
తా మా జనాన వాళ్ళ కాలం నుండి జరుగుతుంది. ఏమి ప్రతి ఏడు ఆ, సందర్భంగా చేసుకుంటా వస్తున్నాము. ఏమి ఏ విధాలు లేకుండా ఏం లేకుండా కలిసి మెలిసి ఇది మా పెద్ద పీర్ల సాడి గవర్నమెంట్ పీర్లు ఇవి.
మరి భక్తుల కోరికలు తీరుతున్నాయా చాలా మందికి?
ఆ తీరుతున్నాయి కాబట్టి అందరూ గొడుగులు కానీ గుర్రాలు కానీ ఆ దట్టిలు కానీ అన్ని తెచ్చి వాళ్ళు సమర్పించుకుంటుంటారు.
కార్యక్రమం అంతా కూడా బాగా జరుగుతుంది.
ఆ బాగా జరుగుతుంది.
మరి ఇవాళ చివరి రోజు ఏం చేస్తారు?
వాళ్ళు చివరి రోజు దైంబుత్తి అని అది మాకు తెచ్చి ఇది చేసి వాళ్ళు చిన్న ఒక తాళం తెచ్చి గేట్కి వేసుకొని పోతారు. వాళ్ళ కోరిక మళ్ళీ వచ్చే సంవత్సరం తీరితే అది మళ్ళీ ఓపెన్ చేసుకొని పోతారు.
ఓపెన్ చేస్తారు. మరి ఈ సంవత్సరం పీర్లను తీసుకెళ్ళడానికి సిద్ధం చేస్తున్నారా?
ఆ సిద్ధం చేస్తున్నాము. ఐదు ఐదు పది కల్లా మేము వెళ్ళిపోతాము, మసీద్లో నుండి బయలుదేరుతాము.
మనం ఇప్పుడు ముల్లగేరులో ఉన్నటువంటి పీర్ల చావిడి దగ్గర ఉన్నాము. మరి చాలా పురాతనమైనటువంటి పీర్ల చావిడిది. మరి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ చాలా ఇక్కడ ఉన్నటువంటి వారు మరి భక్తుల కోరికలు తీర్చడానికి ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వెల్దుర్తిలో కానివ్వండి, ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వాళ్ళ మొక్కుబళ్ళు తీర్చుకొని వాళ్ళ కోరికలు విన్నవించుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా ఆ కోరికలు నెరవేర్చే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పీర్ల దేవుళ్ళు వాళ్లకు అన్ని రకాలుగా చేయడం జరుగుతుంది. మరి వాటి గురించి ఒకసారి కనుక్కుందాము. మీ పేరేం పేరేనా?
నా పేరు ఖాసిం వలి.
కాసిం వలి గారు. ఇక్కడ ఏమేమి పేర్లు ఉన్నాయి?
పెద్ద లాల్సా, చిన్న లాల్సా.
పెద్ద లాల్సా గారు, చిన్న లాల్సా పీర్ గారు.
పెద్ద లాల్సా, చిన్న లాల్సా.
మరి భక్తులు ఇక్కడ చాలా మంది వస్తుంటారా?
చాలా మంది వస్తుంటారు,
మరి వాళ్ళ కోరికలు తీరుతున్నాయా?
కోరికలు తీరుతున్నాయి.
మరి కోరికలు తీరిన తర్వాత వాళ్ళు ఏమైనా ముడుపులు చెల్లించడం అట్లాంటివి,
ముడుపులు చెల్లిస్తారు, గొడుగులు అట్లాంటివి గుర్రాలు ఉయ్యాలని తెస్తుంటారు.
మరి ఎలాంటి కోరికలతో వస్తుంటారు అందరు కూడా?
ఏంటి వాళ్ళ కోరికలు సంతానం కోసం వస్తుంటారు, సంతానం కోసం ఎక్కువ వస్తుంటారు.
ఎక్కువ సంతానం. ఓకే, మరి సంతానం అవుతుందా చాలా మందికి?
చాలా మళ్ళీ అవుతుంది.
మరి మెయిన్ సంతానం కలగాలని చెప్పి ఇక్కడ పెద్ద లాల్సా గారికి, చిన్న లాల్సా గారికి వాళ్ళు విన్నవించుకుంటున్నారు. మరి అలాగే మన ఆ పెద్దలు ఇక్కడ కాజా గారు కూడా ఉన్నారు. మీరు చెప్పండి సార్, ఆ ఎలా ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది?
పురాతన కాలం నుంచి పెద్దల కాలం నుంచి అట్లే జరుగుతుంది. ఇది అట్లే జరుగుతుంది, ఇంకా బాగా జరుగుతుంది. ఇంకా రాను రాను వృద్ధి ఎక్కువ కానీ తగ్గడం లేదు. ఇక్కడ బాగుంది, దాని మహిమలు బాగుండయి. ఈ స్వాములవి బాగా జరుపుకుంటున్నారు అందరూ. అందరూ హిందువులము, ఇక్కడ ముస్లిమ్స్ అంతా కలిసి ఏక అందరూ ఏకదాటిగా నడుపుతున్నాం దీన్ని.
మరి ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తున్నారు కదా, మరి ఆ వాళ్ళ కోరికలు తీరుతున్నాయా, భక్తుల కోరికలు?
నైంటీ పర్సెంట్ తీరుతున్నాయి.
మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడే చేస్తున్నారా?
ఇక్కడనే ఉన్న మాది ఇదే ఇల్లు పక్కనే ఉంది, ఇక్కడనే ఉన్నాం మేము. అంతా బాగా జరుగుతుంది, అందరు భక్తుల కోరికలు తీరుతున్నాయి. చాలా మంది వస్తున్నారు, ఇంకా ఎక్కువ అవుతుంది.
మీకేమైనా మహిమ కలిగిందా?
మాకు కూడా కొన్ని జరిగినాయి. మేము దానికోసం దీన్నే ఉంటాం ఎక్కువ. మాకు వేరు కనుక దీని కోసం చూసుకుని దేవుని ఆరాధించుకుంటాం, పూజించుకుంటాం.
అచ్చా.
మాకు కూడా కొన్ని బాగా జరిగినాయి, మా పనులు కూడా కొన్ని జరిగినాయి.
మరి ముల్లగేరులో కొన్ని సంవత్సరాలుగా ఎంతో మంది భక్తులకు వాళ్ళ కోరికలు నెరవేర్చినటువంటి దేవుళ్ళు పీర్ల దేవుళ్ళు మరి లాలు సాబ్ గారు, పెద్ద లాలు సాబ్ గారు, చిన్న లాలు సాబ్ గారు. మరి వచ్చే సంవత్సరం భక్తుల కోరికలు తీర్చి పిల్లలు కలగని వాటికి, సంతానం లేనటువంటి వారికి సంతానం ప్రాప్తి కలిగిస్తూ వాళ్ళ కోరికలన్నీ ఆ వచ్చే సంవత్సరం కల్లా నెరవేర్చాలని చెప్పి మేము kranthikiranam తరఫున ఖాజా హుసేన్ మీకు తెలియజేస్తున్నాం.